హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
గురువుగారు రమణమూర్తి గారు ఆయన వ్యక్తి కాదు, ఒక శక్తి. ఎందుకంటే ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని ఆయన అంటే అందరినీ ముందుంచి ఆయన వెనకాల నుంచి నడిపిస్తున్నారు. ఆయన పేరు కూడా ఎక్కడ కూడా ఆయన అంత ఉదారత, ఇంత పెద్ద కార్యక్రమం ఉదయం నుంచి సాయంకాలం దాకా దాని ప్రిపరేషన్ ఎన్ని రోజులు చేయాలి, ఎంతమంది సమాయత్తం చేయాలి, ఏకతాటిపై వాళ్ళని నడిపించాలి, అది దానికి ఎంత సమయం వెచ్చించాలి. నేను గురువుగారిని దాదాపు ఒక 20 డేస్ బ్యాక్ కలిశాను ఆయన ఆశ్రమంలో. అప్పటికి ఆయన మార్నింగ్ 5:30కి వరకు ఉన్నారంట, ఉండి వెళ్ళారంట. అంటే ఇదేమీ ఉద్యోగం కాదండి, ఇది కేవలం అంటే నిష్కామ కర్మ. ఇక్కడంతా జరుగుతుంది భగవద్గీతలో నాకు నచ్చిన అత్యుత్తమైన అంశం ఏంటంటే నిష్కామ కర్మ. మన జీవితం ఇంత అమూల్యమైన జీవితం మనం లభించినందుకు తిరిగి మనం ఏం ఇవ్వాలి? కానీ ప్రతి దానికి కూడా ఒక కార్యక్రమం చేయాలంటే దానికి నీకేంటి ఏమవుతుంది? ఇప్పుడు ఇక్కడికి వచ్చాం, చాలామంది ఇంట్లో అడిగితే ఇంక ఏమొస్తుంది, అక్కడికి వెళ్తే ఏమొస్తుంది అని అడుగుతారు చాలామంది, పాపం తెలియక. ఎందుకంటే మన ధర్మం, మన హిందూ ధర్మం, మతం అనేది ధర్మం అనేది ఏదైనా పేరు పెట్టుకోండి, నేను దాంట్లో వెళ్ళదలుచుకోలేదు.
ఇంత అద్భుతమైన, అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న మహోన్నతమైన, అంటే ప్రపంచానికే దశానిర్దేశనం చేస్తున్న మన హిందూ ధర్మానికి ఇలాంటి మహామహులే వెనకాల నడిపిస్తున్నారు. వీళ్ళందరూ కూడా చాలామంది తెలియదు. వీళ్ళందరూ లేకపోతే అసలు ఒక్క కడుక్కోవడం ఉంది కదా. ఎందుకంటే ఇంత మళ్ళీ కార్యక్రమం ఏంటంటే ద్వేషం అసమానతలకు వ్యతిరేకంగా హిందూ మతం అని చెప్పి పెట్టారు కదా. ఇక్కడ మన సమాజంలో అసమానతలు కానీ లోపాలు కానీ లేకపోతే ఎంతమంది బయటకు వచ్చేవారు చెప్పండి? ఫైట్ చేసుకొచ్చి ఇంతమంది, ఒక భగత్ సింగ్ వచ్చేవాడు కాదు, సుభాష్ చంద్ర వచ్చేవారు, గాంధీ వచ్చేవారు, ఎవరు వచ్చేవారు కాదు. సో సమాజం లోపాల ఒక విధంగా వీళ్ళని బయటికి రప్పించి వీళ్ళని మనకి దశానిర్దేశం చేసేట్టుగా చేస్తున్న సమాజం, మరి దాన్ని ఎలా చూడాలంటారు? సో లోపాలు ఉండడం కూడా ఒక విధంగా మంచిదని చెప్పి అనుకోవాలా? లేకపోతే సమాజం అంతా ఏ లోపాలు లేకుండా సమాజం బ్రహ్మాండంగా ఉంటే మరి వీళ్ళందరికీ వీళ్ళందరూ వచ్చేవారా? ఇలా కూర్చునేవారా, చేసేవారా, వీళ్ళ జీవితాలు సార్థకం చేసుకునేవారా? సో ఇంతమంది అవతార పురుషులు జన్మించారంటే, ఇంతమంది వచ్చారంటే కారణం సమాజంలో ఉన్న లోపాలు, సమస్యలు. దానికి ముందు నేను సెల్యూట్ చేస్తాను, మరి అది ఎందుకు పెట్టాడో తెలియదు. సో ఇకపోతే ఉదయం చూస్తున్నాను, చాలా చాలా ఆనందంగా ఉంది. సబ్జెక్ట్ వచ్చి కూడా అద్భుత సబ్జెక్ట్, ద్వేషం అసమానతలకి వ్యతిరేకంగా హిందూ మతం. ఇక్కడ విచిత్రం ఏంటంటే వీళ్ళందరిలో కూడా నేనే ఉన్నాను. వీళ్ళందరూ మాట్లాడుతుంటే చూసి ఎంతో ఆనందపడుతుంది వీళ్ళందరిలో ఉన్న నేను. సో అందుకే నేను ఎప్పుడు కూడా ఆత్మస్వరూపులు అని చెప్పి సంబోధిస్తాను, అది మటుకు మర్చిపోను. ఎందుకంటే వీళ్ళందరూ రకరకాల రూపాల్లో వ్యక్తం అవుతున్న ఒకే ఒక ఆత్మ, అదే మూలం. మన రూపాలే మనల్ని భ్రమింపజేస్తాయి. మనలో తారతమ్యాల్ని అసమానతలు క్రియేట్ చేసేదే ఈ బాహ్యం కనబడుతున్న రూపం. కానీ లోపల మనల్ని నడిపించేది ఏంటి? అదే నువ్వు, అదే ఒకటే, వేరు వేరు ఉండదు. రోడ్డు మీద చూస్తే రకరకాల వాహనాలు ఉంటాయి. ఆ వాహనాలు రకరకాల ఉన్నా సరే దాంట్లో ఏదైతే ఒకటి ఉందో అది లేకపోతే ఆ వాహనాలు ముందుకు నడవవు. అదే శక్తి, అదే ఎనర్జీ. సో మనలో కూడా ఆ పరమాత్మ శక్తే మనలో కూడా నడిపించేది. లేకపోతే ఇప్పుడు ఇలా ఉన్న బాడీ కాసేపు ఏదో వచ్చి పడిపోతుంది, అప్పుడే అప్పటిదాకా ఉంటాడు, అప్పుడు లేడంటాడు. కానీ బాడీ ఎక్కడ ఉంటుంది కదా, కానీ లోపల ఏదైతే మనం ఉందో, ఏదైతే లోపల నేనున్నానో అది వెళ్ళిపోతుంది బయటికి. సో అది ఎప్పుడు కూడా దానికి చావు లేదు. అది తెలుసుకున్నాను నేను యాక్చువల్గా. అది ఎప్పుడైతే బలంగా నమ్మానో అప్పటి నుంచి దానిలో భయం పోయింది ఫస్ట్ ఆఫ్ ఆల్. దాంతోపాటు నేను లేనిది ఎక్కడ, అందరిలో ఉన్నాను కదా నేను, ఇంకా విద్వేషాలు అసమానత ఎందుకు వస్తాయి ఇది తెలుసుకుంటే.
అంతే కదా. ఈ తెలుసుకోలేకపోవడం వల్లే మనకు తెలిస్తే సబ్జెక్ట్ కానీ తర్వాత మళ్ళీ మాయా ప్రపంచంలోకి వెళ్ళిపోతాం. మళ్ళీ తారతమ్యాలు, ఈ రూపాలు మనల్ని, ఈ సిచ్యువేషన్ మనల్ని మళ్ళీ భ్రమింపజేస్తుంటాయి. అందుకే నేను ఏం చేస్తాను, ఇంటికి రచ్చగలమన్నారు. నేను ప్రతిరోజు నేను నమ్మింది నేను ఇంటి నుంచి మొదలెడతాను. వాళ్ళు చెప్పాలంటే ముందు నేను ఆచరించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక వేలు చూపిస్తే 3 వేలు నాకు చూపిస్తాయి. నువ్వేం చేస్తున్నావురా అని అడుగుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అడుగుతారు, నువ్వు సలహా ఇస్తున్నావు కదా, మరి నువ్వు ఆచరిస్తున్నావా అని చెప్పి. ఎస్, నేను గర్వంగా చెప్తాను, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళకి నేను ప్రతిరోజు మినిమం గంట సేపైనా, మ్యాక్సిమం ఎన్ని గంటలో చెప్పలేను, సమయం నాకు అనుకూలిస్తే మినిమం గంట సేపైనా కూర్చొని నేను మూలం చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఎప్పుడైతే మనం మూలం చెప్పే ప్రయత్నం చేయలేదనుకోండి, వాళ్ళు కూడా ఈ విద్వేషాలు రావచ్చు కదా, ప్రబలచ్చు కదా. సో మనం మొక్కే వంగంది మానే వంగది అంటారు కదా, మాన వచ్చింది, మనం మాన్న మనం వంగాలని వంచాలని చూస్తున్నాం, అది జరగదండి, అది జరగదు. మన టైం వేస్ట్, మన సమయం వృధా. సో మనం ఎక్కడ దృష్టి పెట్టాలి? మూలం మీద దృష్టి పెట్టాలి. ముందు మన ఇంట్లోంచి మొదలు పెట్టాలి కార్యక్రమం. ఎవరి ఇల్లు వాళ్ళు చక్కదిద్దుకుంటే ఈ ఉండవు కదా. ఈ కాస్తో కోస్తో ఉన్న ఈ ద్వేషం కానీ విద్వేషం కానీ ఉన్నవాళ్ళు కూడా తర్వాత వెళ్ళిపోతారు కదా. సో నా యొక్క విన్నపం ఏంటంటే, మనం ఇంట్లోంచే మన పిల్లలతోనే ఇది మొదలవ్వాలి. మూలం చెప్పండి, అసలు నువ్వెవరు అని చెప్పి. నువ్వు ఎవరు కూడా నువ్వు వేరుగా లేవు బాబు, నువ్వు అందరిలో ఉన్నావు, నువ్వు ఒకటే వేరుగా లేదు చెప్పి. నాకు ఇద్దరు కవల పిల్లలు అనమాట. అది నాకు ఒక ఎగ్జాంపుల్ పనిచేసి, అది కూడా బాగా పనిచేసింది. మా పిల్లలు ఇద్దరు కూడా ఒకసారి ఇద్దరు ఏదో ఆడుతున్నప్పుడు ఏదో కొంచెం కీచులాడుకుంటే ఇద్దరు పిలిపించారు. పిలిపించి, ఒరే మీరు ఒకరా ఇద్దరు అని అడిగా. అంటే ఇద్దరు కదా వేరు వేరుగా ఉన్నా ఉన్నారు. సరే పుట్టక ముందు ఎక్కడ ఉన్నావు అడిగా. అమ్మ గర్భంలో ఉన్నారు. అప్పుడు ఒకటే ఉన్నారు, వేరుగా ఉన్నా అన్నాను. ఒకటే ఉన్నా అన్నారు. సో అంటే ఒకళ్ళే వేరువేరుగా బయటకు వచ్చారు కదా, వేరే కనపడుతున్నా సరే మీరు ఒకళ్ళే. సో స్కూల్కి వెళ్తున్నప్పుడు నువ్వు స్కూల్కి వెళ్తావు, స్కూల్కి వెళ్తున్నప్పుడు నిన్ను సాటి స్నేహితులు కానీ లేదా టీచర్లు ఎవరో కానీ నిన్ను రకరకాల తోలునాడతారు, రకరకాల నిన్ను వాళ్ళు ఏదో తిడతారు, ఏదో జరిగే క్రమం ఉంది. అప్పుడు నువ్వు ఎలా తీసుకుంటావు అని అడిగా. అప్పుడు వాళ్ళు చెప్పిన సమాధానం నన్నే ఆశ్చర్యపరిచింది. ఏంటంటే నేనేమి బాధపడినాను అన్నారు. ఎందుకు అని అడిగాం. ఎందుకంటే వాళ్ళు ఒకటే కాబట్టి నేను చెప్పాను. అంటే ఈ మూలంగా కనుక్కుంటే కనుక, అంటే చిన్నప్పటి నుంచే పిల్లల్లో ఈ అద్వైత భావాన్ని, వేరుక్కడ ఎవరు వేరుగా ఎవరు లేరు, శరీరాలు వేరు కనబడుతున్నాయి, లోపల ఉన్న ఆత్మ ఒకటే అని చిన్నప్పటి నుంచే కానీ మూలంగా చెప్పే ప్రయత్నం చేస్తే కనుక మన ఈ సభ పెట్టుకున్న అవసరం రాకపోవచ్చు మళ్ళీ మళ్ళీ. సో ఇంత గొప్ప కార్యక్రమం, ఇది యజ్ఞం కార్యక్రమం నేను, ఇది యజ్ఞం అన్నమాట. ఈ యజ్ఞాన్ని చాలా అద్భుతంగా ఘనంగా నిర్వహించిన వీళ్ళందరికీ కూడా, ముఖ్యంగా రమణమూర్తి గారికి, వాళ్ళ అందరికి కూడా, మన విజయశంకర్ స్వామీజీకి, మహాములు అందరికీ కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఓం నమో ఓం శ్రీ పరమాత్మ నమః.
హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications, 9848030089.